Good morning everybody.
Good morning sir.
ఈరోజు మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక మహా వ్యక్తి తెలుసా ఎవరు?
తెలుసా?
సావిత్రిబాయి. ఎవరు?
సావిత్రిబాయి.
భారతదేశంలో మహిళా విద్యను ప్రోత్సహించి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా కీర్తి ఎక్కినటువంటి గొప్ప వనిత సావిత్రిబాయి గారు. ఈరోజు సావిత్రిబాయి గారి యొక్క బర్త్డే, అంటే ఆమె లేరు కాబట్టి దాన్ని జయంతి అంటాం. ఉన్న వాళ్ళకైతేనేమో బర్త్డే అంటాము, చనిపోయిన వాళ్ళకైతే జయంతి అంటాం. ఈ జయంతి సందర్భంగా వారు ఏం చేశారు, వారు ఎందుకు ఇంత గొప్పవారు అయ్యారనే విషయాలు మనం తెలుసుకోవాలి. సో వారిని మహిళల కోసము విద్య కోసం ప్రోత్సహించినటువంటి వారిని మనమందరం కూడా ఈరోజు జ్ఞాపకం చేసుకోవడం చాలా అవసరం. మనం ఈరోజు మన పాఠశాలలో సావిత్రిబాయి గారి యొక్క జయంతి ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి మన పాఠశాల సహోపాధ్యాయులు వెంకటగిరి గారిని వేదిక మీదకి రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. అలాగే విజయ మేడం, ప్రశాంతి మేడం, రాము సార్ గారిని వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాం.
దూరం పెడితే సమరం చేసి బోధన చేసిన తల్లి సవాల్ని సిరి సమాజంలో అవమా.
సావిత్రిబాయి గారు అనగానే మన జ్ఞాపకం వచ్చేందంటే ఒక టీచర్, ఒక ఉపాధ్యాయురాలు, ఒక గొప్ప సంఘ సంస్కర్త. పూర్వకాలంలో మహిళలకు చదువు అనేది లేదు, అసలు చదువుకోకూడదు, ఎవరు కూడా చదువుకోకూడదు, అసలు బడికి వెళ్ళే అవకాశమే లేదు, అలా ఉండే కట్టుబాట్లు. అలాంటి కాలంలో పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం జనవరి మూడవ తారీఖు నాడు, అంటే ఈరోజు అంటే పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం జనవరి మూడవ తారీఖు నాడు పూణే పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక చిన్న గ్రామంలో జన్మించినటువంటి ఆమె తన పన్నె తన తొమ్మిదవ ఏటిలో వివాహం అయిపోయింది. మహాత్మా జ్యోతిరావు పూలే తెలుసు కదా, వారితోని వివాహం అయిన తర్వాత అతను చదువుకున్న వ్యక్తి, తను తన యొక్క భర్త యొక్క ప్రోద్బలంతో తను కూడా చదువుకొని తోటి మహిళలందరికీ విద్య నేర్పించాలని చెప్పి భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక మహిళా పాఠశాలను స్థాపించి ఆ కాలంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల వారికి, అగ్రకులాల వారికి అనే తేడా లేకుండా అందరికీ కూడా చదువు నేర్పించినటువంటి గొప్ప సంస్కర్త మన సావిత్రిబాయి గారు. ఆమె ప్రారంభించినటువంటి పాఠశాలలో అన్ని కులాల వాళ్ళు చేరేవారు. ఆ రోజు కేవలం బ్రాహ్మణులకు మాత్రమే విద్య ఉండేది, బడుగు బలహీన వర్గాల వారికి విద్య అనేది దూరంగా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో నిమ్న జాతుల వారి కోసం, బడుగు బలహీన వర్గాల వారి కోసము, నిరక్షరాస్యుల కోసము, అంటరాని వారి కోసం అందరికీ కూడా చదువు నేర్పించాలని చెప్పి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో తను తన భర్త దగ్గర విద్య నేర్చుకుని ఒక ఉపాధ్యాయురాలుగా తోటి వారికి ఆదర్శంగా నిలిచి అందరికీ చదువు నేర్పించినటువంటి గొప్ప వ్యక్తి మన సావిత్రిబాయి గారు. మరి అలాంటి మహా వ్యక్తిని మనమందరం కూడా ఈరోజు స్మరించుకోవాలి. ఎందుకంటే ఈరోజు పాఠశాలలో చూస్తే పిల్లలలో అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ మంది చదువుకుంటున్నారు. మరి ఎలా వచ్చింది ఆ చైతన్యం? ఈరోజు అబ్బాయిల కంటే మించిన స్థాయిలో అమ్మాయిలు పదవుల్లో ఉన్నారు. రాజకీయాల్లో చూసుకున్నా, ఉద్యోగాల్లో చూసుకున్నా, ఏ రంగంలో చూసుకోండి, అమ్మాయిలదే పైచేయిగా కనిపిస్తుంది. అమ్మాయిలుగా పైచేయిగా రావడానికి ప్రధానమైనటువంటి కారణము విద్య. వాళ్ళకు ఎప్పుడైతే విద్య అందుతుందో అప్పుడే వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు. మరి ఆ మహిళలకు విద్యను అందించడం కోసం మొదటగా కంకణం కట్టినటువంటి గొప్ప వనిత మన సావిత్రిబాయి గారు. మరి ఈరోజు ఈ మహిళలందరూ కూడా, ఈ అమ్మాయిలందరూ కూడా, ఈ విద్యార్థులందరూ కూడా ఎవరిని తలుచుకోవాలి? ఎందుకంటే మనకు ఆదర్శంగా నిలిచి ఈరోజు ప్రతి విద్యార్థికి, ప్రతి మహిళకు, ప్రతి చిన్న పిల్లలకు కూడా అందరికీ విద్య అందే విధంగా ఆనాడు కంకణం కట్టింది కాబట్టి ఈనాడు బాలికా చదువు ముందు ముందుంది. బాలిక చదువు లేకపోతే ఏ కుటుంబం బాగుండదు. అందుకని ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అని. ఇల్లాలు అంటే ఎవరు? ఒక స్త్రీ. స్త్రీ చదువుకుంటే సమాజాన్ని మొత్తం చదువుకుంటుంది. స్త్రీ చదువుకుంటే కుటుంబాన్ని మొత్తాన్ని అర్థం చేసుకుంటుంది. స్త్రీ చదువుకుంటే తన బంధుమిత్రులు మొత్తం అర్థం చేసుకుంటుంది. తన కుటుంబాన్ని ఒక చక్కటి స్థాయిలో నడిపించగలుగుతుంది. అందుకనే మహిళలు చదువుకోవాలి. పురుషులు చదువుకుంటే కేవలం విజ్ఞానాన్ని మాత్రమే వినియోగిస్తారు. మహిళలు చదువుకుంటే ఈ జీవితాన్ని మొత్తాన్ని కూడా ఒక సక్రమమైనటువంటి దారిలో నడిపిస్తారు. మనం ఎప్పుడైతే సక్రమమైనటువంటి దారిలో నడిపిస్తామే అప్పుడు మన కుటుంబ వ్యవస్థ బాగు బాగుంటుంది. కుటుంబ వ్యవస్థ బాగుంటే మన ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. ఆర్థిక వ్యవస్థ బాగుంటే మన దేశం పురోగతిలో ఉంటుంది. సో దేశం పురోగతిలో ఉండాలంటే మహిళల యొక్క చదువు మొదటి మెట్టు. ఆ మహిళలకు చదువు ఇవ్వాలనేటువంటి దృఢ సంకల్పంతో ఆనాడు భారతదేశంలోనే మొదటి మహిళగా, మొదటి ఉపాధ్యాయురాలుగా తన స్థానాన్ని ఇప్పటికి కూడా అలాగే నిలబెట్టుకుంది. అలాంటి స్ఫూర్తి మీలో కూడా ఉండాలి. అలాంటి పట్టుదల మీలో ఉండాలి. ఆమె ఎంత ధైర్యవంతురాలంటే తను ఆ రోజు మహిళలకు చదువు చెప్పడానికి ఒక బడి స్థాపించి, అప్పుడు బళ్ళు కూడా లేవు, ఎవరిదైనా ఒక ఇల్లు తీసుకొని ఆ ఇంట్లో చదువు చెప్పేవాళ్ళు. ఆ ఇల్లు కూడా ఇవ్వడానికి భయపడేవాళ్ళు. మేము మహిళల కోసం చదువు కోసం ఇల్లు ఇస్తే ఈ అగ్రకులాల వాళ్ళు వచ్చి మమ్మల్ని మీద దాడి చేస్తామని భయపడేవాళ్ళు. అలాంటి సందర్భంలో ఒప్పించి ఒక ఇల్లు తీసుకొని ఆ ఇంట్లో స్త్రీల కోసం పాఠశాల నడిపిస్తుంటే ఆ బడికి పోయేటప్పుడు, ఆమె ఇంటికాడ నుంచి ఆమె బడికి పోయేటప్పుడు దారిలో ఉన్నటువంటి ఆకతాయిలందరూ కూడా ఆమెను గేలి చేసేవాళ్ళు, అవమానపరిచేవాళ్ళు, తిట్టేవారు. ఒక రోజైతే ఆమె మీద పెండ ఇసిరేసిర్రు, కల్లాపి చల్లిర్రు, అంటే పెండ నీళ్ళు చల్లిర్రు. అయినా కానీ ఆమె వెనుదిరగలేదు, ధైర్యాన్ని కోల్పోలేదు, వెళ్ళింది, మహిళలకు చదువు చెప్పింది. ఒకరోజు పాఠశాలకు వెళ్తూ మహిళలకు విద్య విద్య చెప్పడానికి పాఠశాలకు వెళ్తుంటే ఒక రౌడీ వచ్చి, నువ్వు ఆ బడి నడిపిస్తే నిన్ను ఇక్కడే చంపేస్తా, నువ్వు రేపటి నుంచి బడి బంద్ చేయాలంటే ఎవ్వరు కూడా సపోర్ట్ చేయట్లేదు, అందరు నోరెళ్ళ పెట్టి చూస్తున్నారు. కానీ ధైర్యంగా సావిత్రిబాయి తన చెప్పు తీసుకుని అతను రెండు దెబ్బలు కొట్టి కింద పడేస్తే అప్పుడు అందరు కూడా ఆమెను మెచ్చుకున్నారు. అంటే అంత ధైర్యశాలి. అంటే పాఠశాల నడిపించొద్దు అంటే ఆమె ఒప్పుకోలే. ఎందుకు? ఆమెకు ఒక సంకల్పం ఉంది, మహిళలు చదువుకుంటేనే ఈ దేశం బాగుపడుతుంది, మహిళలు చదువుకుంటూనే ఈ సమాజం అభివృద్ధి చెందుతున్నట్టు ఒక సంకల్పం ఉంది. కాబట్టి ఆ మహిళల కోసం తన జీవితాన్ని మొత్తం కూడా దారపోసింది.
తన తన భర్త చనిపోయిన తర్వాత కూడా భర్త యొక్క ఆశయాల కోసము అలాగే తన యొక్క సమాజ సేవను కొనసాగిస్తూ ఆమె దరిదాపు అరవై ఏడు సంవత్సరాలు మన కోసం కృషి చేసినటువంటి గొప్ప వనిత మన సావిత్రిబాయి గారు. మరి అలాంటి వ్యక్తిని మనం తలుసుకోవాలా వద్దా? మనకు వాళ్ళు స్ఫూర్తిగా ఉంటారా ఉండరా? కాబట్టి వాళ్ళ స్ఫూర్తిని మనలో నింపుకోవాలి, వాళ్ళ బాటను మనం ఎంచుకోవాలి, వాళ్ళ దారిలో మనం నడవాలి. అప్పుడే మనం కూడా అందరికీ ఆదర్శంగా నిలుస్తాం, అందరికీ గొప్ప వాళ్ళగా మనం పేరు తెచ్చుకొని వాళ్ళ మన శక్తి ఏంటి అనేది వాళ్ళకి చేసి చూపించగలుగుతాం. సో మరి అంత గొప్ప వ్యక్తి ఆదర్శంగా ఉన్నటువంటి వారికి మనం నివాళులర్పించడం చాలా అవసరం. కాబట్టి అందరూ కూడా ఉపాధ్యాయులు మరియు విద్యార్థులందరూ కూడా వచ్చేసి పూలమాలలతోటి పూలతోటి వారికి నివాళులర్పించండి. ఓకేనా?
పేదల కన్నీటి దారను చదవాలిర పేదల కన్నీటి దారను, వెతకాలిర జగజ్జేత అన్వేషణను. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. శ్వాసగా మార్చాలిర చదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. శ్వాసగా మార్చాలిర చదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. చరితను సృష్టించే నింగినే లక్షణమును, పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును. చరితను సృష్టించే నింగినే లక్షణమును, పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును. సాధించర కలలుగనే రాజ్యంబును, సాధించర కలలుగనే రాజ్యంబును. ఎగరై.
సావిత్రిబాయి గారికి అందరూ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పించారు. మరి వారి యొక్క దారిలో మనం అందరం నడవాలి, మనం అందరం కూడా ఆదర్శంగా ఉండాలి.
సావిత్రిబాయి పూలే గారు సార్ చెప్పినట్టుగా పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరము జనవరి మూడవ తారీఖు నాడు జన్మించారు. అంటే ఇప్పటికి నూట తొంభై ఐదు సంవత్సరాలు అయింది. అది బ్రిటిష్ వారు పరిపాలించే సమయము. ఆ సమయంలో ఇప్పుడున్నంత చైతన్యము లేదు, చాలా మూఢనమ్మకాలు ఉండేవి. ముఖ్యంగా రెండు విషయాల్లో చాలా ఇబ్బందులు ఉండేవి ఆ సమాజంలో ఆ రోజుల్లో. ఒకటి, బాలికలకు అంటే అమ్మాయిలు చదువుకోవద్దు, ఆ ఏ వర్గమైనా సరే, బ్రాహ్మణ్స్ అయినా ఇంకా వేరే బ్రాహ్మణేతర కులాలైనా సరే, నిమ్న జాతులు, బలహీన వర్గాలు, ఏ కులమైనా అమ్మాయిలను చదువుకోనిచ్చేవారు కాదు. అంటే అవసరం లేదు, పెళ్లి చేసి పంపిస్తాం కదా, ఇంకా వీళ్ళకు చదివేందుకు, వీళ్ళు ఏం చేస్తారు అనేది ఒకటి నమ్మకం ఉండేది. దాంతో ఎవరు చదువుకునేవాళ్ళు కాదు.
ఇంకా రెండో విషయము అస్పృశ్యత నివారణ, అంటరానితనం బాగా ఉండేది. ఈ రెండింటి గురించి బాగా పోరాడింది సావిత్రిబాయి. ఆమె చిన్న వయసులోనే, అంటే ఆ రోజుల్లో చాలా చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఈమెకు తొమ్మిదేళ్ల వయసులోనే పెళ్ళి అయింది జ్యోతిబా పూలే గారితో. ఆయనకప్పుడు పన్నెండు సంవత్సరాలు. ఇక్కడ అస్పృశ్యత నివారణ అంటే అంటరానితనము ఉండేది. అది ఏ కులానికి చెందిన వాళ్ళైనా సరే అందరినీ కూడా ఈమె తన పాఠశాల తీసుకొచ్చి వాళ్ళకి చదువు చెప్పేది, తర్వాత వితంతువులకు చెప్పేది. ఈమె కేవలం చదువు మాత్రమే కాకుండా ఇంకా సమాజంలో అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం చేసింది. తర్వాత ఇతను ఈమె యొక్క భర్త జ్యోతిబా పూలే గారు కూడా అనేక బాలికా పాఠశాలలు ఏర్పాటు చేసి నిర్వహించారు. ఆయన పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో చనిపోయాడు. ఆయన తర్వాత ఇంకా ఆరేళ్ళు ఏడేళ్ళు ఈమె ఉండి వాళ్ళు ఆమె అతను స్థాపించినటువంటి సంస్థను ముందుకు తీసుకెళ్ళింది. చివరికి పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఆమె అక్కడ మహారాష్ట్రలో ప్లేగు వ్యాధి వచ్చి ఆ సందర్భంలో ఈమె ఎంతో సహాయ కార్యక్రమాలు చేసింది. ఆ జనాలతో కలిసిమెలిసి తిరగడం వల్ల ఈమె కూడా ప్లేగు వ్యాధి సోకి చనిపోవడం జరిగింది. అయితే మొట్టమొదట అమ్మాయిలకు బాలికలకు ఈమె చదువు చెప్పింది కాబట్టి, ఫస్ట్ టీచర్ కాబట్టి ఆమెను మనం ఆమె జయంతి సందర్భంగా గుర్తుంచుకోవడము it's very remarkable day.
అంత ధైర్యం కలమైనటువంటి, అంత స్ఫూర్తి కలిగినటువంటి ఆ వీరనారిని మనమందరం కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకొని వారి దారిలోనే మనం నడచాలని చెప్పి వారు ఉద్బోధించారు. వారి బాటలో మీరు నడుస్తారని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. savitribaiphulejayanti, savitribaiphulejayanti. Savitribai Phule జన్మదినం సందర్భంగా ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో తొలి మహిళా టీచర్ అయినటువంటి వారికి జ్ఞాపకార్థంగా, వారికి గౌరవార్థంగా మన పాఠశాలలో ఉన్నటువంటి మహిళా టీచర్లను కూడా మనం ఘనంగా సన్మానించుకుందాం. ముందుగా మన విజయ మేడం వేదిక మీదకి రావాల్సి ఆహ్వానిస్తున్నాం.
అడుగడుగున ఆడొల్ల అణిచివేత చూసి,
అడుగడుగున ఆడోళ్ళ అణచివేత చూసి,
ఆడబిడ్డలైన మాకు చదువెందుకా దన్నవు,
ఆడబిడ్డలైన మాకు చదువెందుకా దన్నవు,
అక్షరాలు నేర్వకుండా జ్ఞానాన్ని ఎరుగమన్నవు,
అక్షరాలు నేర్వకుండా జ్ఞానాన్ని ఎరుగమన్నవు.
ఆ ఆలు నేర్పినట్టి మా మొదటి గురువువమ్మ, జ్ఞానాన్ని ఇచ్చినట్టి విజ్ఞాన జ్యోతివమ్మ.
ఆ ఆలు నేర్పినట్టి మా మొదటి గురువువమ్మ, జ్ఞానాన్ని ఇచ్చి.
savitribaiphulejayanti, savitribaiphulejayanti. జోహార్లు సావిత్రిబాయి పూలేకు, జోహార్లు సావిత్రిబాయి పూలేకు.
గారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.